ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. కలెక్టర్లకు ఇక ఆ పవర్స్ అయితే ఉండవట, అధికారాలు. సో ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలో చివరి వరకు చూడండి, పూర్తి వివరాలు అయితే అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ అన్నీ కూడా మీకు ముందుగానే అందించడం జరుగుతుంది మొబైల్ ద్వారా. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. గ్రామీణ ప్రజాస్వామ్యాన్ని నిరుత్సాహపరిచే అవకాశం బ్యూరో బ్యూరోక్రాటికర్స్కి ఇవ్వలేదని పేర్కొంది. మహారాష్ట్రలోని ఓ మహిళను గ్రామ సర్పంచ్గా తిరిగి నియమిస్తూ బాంబే హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. పంచాయతీ ప్రతినిధులతో ఉన్నతాధికారులు అనుచితంగా, అసభ్యంగా ప్రవర్తించిన ఘటనలు ఇటీవల తమ దృష్టికి వచ్చాయని చెప్పింది. అయితే ఇక ఉన్నతాధికారులు ప్రజా ప్రతినిధులతో అనుచితంగా ప్రవర్తించి రెండు మూడు కేసుల్లో మేము తీర్పులు వెలువరించాం. మహారాష్ట్రలో చాలా ఎక్కువగా జరుగుతుంది. ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో అధికారాలు ఉండి గ్రామీణ స్థాయి ప్రజాస్వామ్యాన్ని నిరాశపరిచే ఛాన్స్ బ్యూరోక్రాట్లకు ఇవ్వకూడదని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటీశ్వర సింగ్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. పలు సందర్భాల్లో ప్రజాప్రతినిధులపై అనర్హత వేటు వేసేందుకు పాత కేసులను బయటికి తీసేందుకు యత్నిస్తున్నట్లు గుర్తించారని పేర్కొంది. ఇదిలా ఉండగా రాయగఢ్ జిల్లాలో రోహా తాలూకా ఇక ఐగాడ్ గ్రామ సర్పంచ్ కళావతి రాజేంద్రపై గత ఏడాది స్థానిక కలెక్టర్ అనర్హత వేటు వేస్తున్నట్లు ప్రకటించారు. ఇందుకోసం కొత్త సర్పంచ్ ఎన్నుకునేందుకు రిటర్నింగ్ అధికారి కూడా నియమించారు. దీనిపైన బాంబే హైకోర్టు పిటిషన్ దాఖలైంది. కలెక్టర్ తీసుకున్న నిర్ణయం చట్టవిరుద్ధమని రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడున బాంబే హైకోర్టు తీర్పునిచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా దీన్ని సమర్థించింది. వారికి ఆ పవర్స్ లేదని చెప్పేసి సంచలన తీర్పు.